లేదు. ఈ లోకమంతా పిచ్చి అయిపోయింది. దేవా దేవా అనుకుంటా పిచ్చి అయిపోయింది. ఇక ఓటు చెప్పాలి వాళ్ళకు, ఓటు సందాయాలి వాళ్ళకు. ఇప్పటిదాకా ఓనికి దొరకలేడు. ఆశలు చచ్చిపోతున్నాడు వీడు. ఇక్కడ ఇప్పుడు దొరుకుతాడు, రేపు దొరుకుతా అనుకుంటా ఆశలే చచ్చిపోతున్నాడు. ఇప్పటిదాకా ఓనికి దొరికా? దేవుడు ఉంటేనే కదా దొరకాలా? అది లేనే లేదు. ఇట్లాంటి మందికి లావి కోపాలు వస్తాయి. మేము ఉన్నది ఉన్న అట్లా అంటాం.
కనబడే వస్తువే కాదు కదా అది.
ఆ?
నామం లేదు, రూపం లేదు, ఏం లేదు అన్నప్పుడు అది కనబడే వస్తువే కాదు.
అది లేనే లేడు భయ్. ఈ మర్మం కూడా అందరికీ గుర్తు లేదు. లోకులల్లా ఎన్నో పబ్లిక్ అందరు ఇట్లా దేవా దేవా అనుకుంటా పొర్లు దండాలు పెడుతున్నారు. దేవా దేవా అనుకుంటా దేవుని మందిరాల పోతున్నారు. కానీ పైసలు చడావిస్తున్నారు. బంగారు ఎండిలు కూడా దానాలు చేస్తున్నారు. మరి దేవుడు ఇస్తున్నాడన్న మాటానికి అట్లా మనసులో అయిపోయింది. నేను అంటాను, మొక్కుకున్నా కానీ ఇస్తున్నా నీకు, మొక్కకున్నా కానీ నీకు వచ్చి పడుతుంది. అంత నీకు నమ్మకం లేదు కదా. ఆ దేవునికి మొక్కితేనే నాకు ఇచ్చిండు కదా అన్న భావన. మరి దేవుడు ఇస్తే మరి ఇంటికాడ కూర్చుంటున్నా, మరి పని చేయద్దు. అవు, అంత నీకు నమ్మకం ఉన్నాయి ఆ దేవుని మీద, మరి ఇంటికాడ కూర్చుండు. ఇయ్య నువ్వు దేవునికి, అప్పుడు నేను నమ్ముతా. అవు, నేను అప్పుడు నమ్ముతా. దేవుడు బరబ్బరు నీకు సాయం అయి ఇస్తున్నారా అని నేను నమ్ముతా.
పని చేయండి.
ఏం పిచ్చి కథలు ఇవన్నీ.
ఆ దేవునికి
ఏ మందిరం కట్టబోతున్నావు, నీ మందిరం కూలిపోతున్నది. నీ మందిరం కాదు చూడరా, అక్కడ మందిరంకి ఏం పోతావు? ఏం లేదు అక్కడ. మందిరాలను కట్టి మురిసేవు, అంతలోన పని కాదు. నువ్వు మందిరాన్ని కట్టి మురుస్తున్నావు, నేనేమో భక్తుణ్ణి, నేను పెద్ద ఘనకార్యం చేసినా అని మురుస్తున్నావు, నీ అంతలోన పని అయ్యేది కాదు. అరే అరే, దేవుడే లేదు. దేవుడు ఉంటే ఆయనకి నీకేమైనా చేయు, అది లేనే లేడు కదా. ఇట్లాంటి లోకులకు మస్తు కోపాలు వస్తాయి.
కోపాలు వస్తాయి.
కొద్ది రోజుల్లో కూలేది అది ఏమైతే పని కాదు. ఏ మందిరం అంటున్నావు అలా ఏం పలికేది కాదు. అలా దేవుడు ఉన్నోడు మాట్లాడేటోడు కాడు, వాళ్ళతో మాట్లాడేటోడు కాడు, మరి నా భక్తుడు వచ్చిండని మాట్లాడేటోడు కాడు. అరే భక్త, ఇన్ని రోజులు ఎటు పోయినారు నువ్వు, ఇప్పుడు వచ్చినావు అని అనేటోడు కూడా కాడు. నేను అంటే ఆ దేవుని ముక్కు మీద ఈగ కూర్చుంటే ముక్కు మీద ఈగ కొట్టుకుంటే తాకట్లేదు.
అవు. ఆ దేవుని ముక్కు మీద ఈగ కూర్చుంటే ఈగని కొట్టుకునే తాకట్లేదు.
లేదు.
మరి ఆయన ఏం చేస్తాడు? లే, అన్నింటికీ ఆ దేవుడే, అన్నిటికీ ఆ దేవుడే అనుకుంటా మనము పిచ్చి అయిపోతున్నాం. అన్నిటికీ దేవుడే. ఆ లేనిది ఆకు కూడా ఊగది, ఆ లేనిది మనం అడుగు కూడా ఇయ్యము.
ఊగే.
అరే దేవుడు ఉన్నా లేదో నాకు తెలియదు, కానీ జీవుడు ఉన్నది కాబట్టి మీరు ఇంటికాడికే నీళ్ళు దేవుడు ఉంటే వచ్చిందా జీవుడు ఉంటే వచ్చిందా కరా చెప్పుండి.
ఏమింటే నచ్చింది?
జీవుడు ఉంటే వచ్చిందా దేవుడు ఉంటే వచ్చిందా?
జీవుడంటే.
దేవుడైతే నాకు తెలియదు, ఉన్నది లేదు. మీరు నమ్మితే నమ్మని, కానీ నేనైతే అన్ని నమ్మ. నేను ఇష్టం వచ్చినట్టు అన్ని తింటా నేను. అందుకు జీవుడు ఉంటే కానీ మనం వచ్చినాము, జీవుడు ఉంటేనే కూర్చున్నాము, జీవుడు ఉంటేనే వింటున్నాము, జీవుడు ఉంటేనే మాట్లాడుతున్నాం. అంత జీవుడు ఉంటేనే ఇది అంతా ఉన్నది. అందుకు జీవుడే దేవుడు.
అంతే.
ఇళ్ళకెళ్ళి దేవుడు అని ఏమున్నదా? ఏం లేదు. ఆ దేవుడు సున్నా, అంత సున్నా, అంత సున్నా, ఏం లేదు. అందుకు ఈ జీవుణ్ణే కరామతున్నది అంతా. కాబట్టి జీవుణ్ణే దేవుడని సాధులు సంతులు అంత గట్టిగా వలికిళ్ళు. ప్రతి వాళ్ళ మాట ఉన్నది, జీవుడే దేవుడు అన్న మాట అందరు పలికిండు. పరమేశ్వరయ్య కూడా అన్నాడు, దేవుణ్ణి చూడాలంటే జీవతత్వమే మెరగాలు అన్నాడు. దేవుణ్ణి చూడాలంటే ఆకాశంలో చూడు నన్ను పోలాలే. నరసింహయోగి కూడా అన్నాడు, నిజము లీనో రెండి ఉన్నది నేర్పుతో నీటు చూడురా. ఇలా సంతుల మాటలు. ఈ మాటలకు సెల్పు లేదు. కానీ లోకులు ఈ పాటలు పాడుతున్నారు, పాడి కూడా అలాది భ్రాంతి పోకర్లేదు. మరి గురి చేసి కూడా అని అజ్ఞానం పోతే మరి ఏం అట్లా ఉన్నాయి గురి చేసి మరి? గురిని ఎందుకు చేసుకున్నాడు?
ఏం చేస్తాడు?
షొక్క. అరే మనకు గుర్తు లేని దాన్ని మనం గుర్తు చేయాలన్న మాట గురిని చేసుకున్నాం. గురి చేసుకొని కూడా నీ అజ్ఞానం పోకలేదు.
లేదు.
మరి ఏమైనా మరి షొక్క షోక్ పనికిరా.
తనను మర్చిపోతున్నావు, నువ్వే గొప్పవాడవు. నీ నిధి విలువను తెలుసుకోలేక దీనుడైపోయినావు. నీ విలువ నువ్వు తెలుసుకోలేక
అది
చిన్నవాడిపోయిండు వీడు. ఈయన విలువ తెలుసుకుంటే ఈయనంత గొప్పవాడు ఈ లోకంలో ఏ వస్తువు లేదు.
లేదు.
ఇట్లనేనట ఒకడు మేకలు కాస్తున్నాడు రా, మేకలు.
మేకలు.
అంటే ఒకనాడు ఇట్లా ఇంకా మేకలు కాయంగా కాయంగా ఆయనకు ఒకటి పులిది పిల్ల దొరికింది, చిన్న పిల్ల. ఆ పిల్లని పట్టుకున్నాడు. పట్టుకొని అటు వచ్చిండు. అలా మేకలు కొట్టాలి, మేకల పాలు దాపుతున్నాడు, మేకలు కొట్టాలి దాన్ని ఉంచిండు. అన్ననే పెరుగుతున్నాయి అది పులి పిల్ల. మంచిగా జవరైంది, మేకలతోనే మేయతని పోతున్నది అడికి. అడికి మేకలతో మేస్తున్నది, మేకలతోనే ఉంటున్నది, మేకల కొట్టానే అంటున్నది. అది ఏమనుకుంటున్నది? నేను మేకని, అది మేకని అనుకుంటున్నాయా? నేను ఇలా మేరగా నేను కూడా అనుకుంటున్నది, మేకని అనుకుంటున్నది. అందు మేకల మేరగా మేత మేస్తున్నది, కొట్టాలచ్చి అంటున్నది. అవిటితో అలానే మేప పోయేటందుకు పోతున్నది, కొట్టాలి అంటున్నది. అది జబరైపోయింది మరిగా పులి. ఎవరైనా ఒకనాడు అడవిలో ఉన్న పులి చూసింది దీన్ని. హర్యానా బట్టి ఇది ఏం కరామతనం అంటే మేకలలో పులి విచిత్రం అనిపిస్తున్నాయి. అరే ఇట్లా ఇట్లా మేకలలో పులి ఉన్నది. లే ఆ పులి విచారం చేశారు లే అనబట్టే ఏదో పొరపాటు జరిగింది అనబట్టే బార్ అనబట్టే దాన్ని ఒక పొద చాటున తల్లితోని పిలుస్తున్నది ఈ మేకలో ఉన్న పులిని. నేను గిట్లా ముందాట పోయి తినా ఈ మేకలన్నీ ఎక్కడెక్కడ దానం తెస్తే దాని మరి అది కూడా పోతుంది అని అది తప్పుడాకు ఒక పొద నుంచి అది పిలుస్తున్నది ఆ మేకని, ఆ పులిని, మేకలు ఉన్న పులిని. పోయింది ఇది. ఏమంటున్నది? అరే నువ్వు మేకవు కావురా, నువ్వు నా జాతివరా, నువ్వు పులి అవు, నా జాతి అవు, నువ్వు మేక కావు. ఏ నేను మేకని అంటున్నాయి.
నీ జాతి కాదు, నేను మేకని అంటున్నాయి. అరే లేదా, నువ్వు నా జాతివో, నా రూపం నీది ఉన్నది, నువ్వు మేకల మేరగా లేవు. ఏ లే, నువ్వు ఏమన్నా నేను మేకని అంటున్నది. దాని కర్ర ఎట్లా రాలేగా, దాని కర్ర ఎట్లా రాలేగా. అప్పుడు ఒక చెరువు అంచుకు పోయింది. చెరువు అంచు పోయి అంచుల రెండు నిలబడ్డాయి. చూడు, మేకలు చూసినావు అని నన్ను చూసినావు, నీళ్ళ నిన్ను చూడు, నన్ను చూడు, నువ్వు మేక మేరగా ఉన్నావు, నా మేరగా ఉన్నావు చూడు. అప్పుడు చూస్తున్నది, అది కర్రని అనబట్టి నేను మేకల మెరగండి అని అనబట్టి కర్రని అనబట్టి నేను నీ మెరగ నున్ను అనబట్టి. అందుకు చెప్తున్నా కదా, అరే మన మేకలు మనం తినేటి ఆహారము, గడ్డి మేసేటి మన ఆహారం కాదు. నువ్వు పోనబట్టి ఒక మేకని పట్టుకురా అనబట్టి మేకని పట్టుకురా అంటున్నాయి. దానికి పట్టతుంది ధైర్యం కాకండి.
అది కలిసి ఉండే కదా.
బట్టలన్నీ ధైర్యం కాకనే అయిపోయింది. చిన్న పిల్లలు పట్టుకొని పోయింది. ఇక మేకలన్నీగా దాని దత్త ఎక్కడి అక్కడ అయిపోయింది. అది చిల్లని పిల్లని పట్టుకొని వచ్చింది. ఇక నువ్వు అనమాట దాన్ని బొంగ పట్టు, ఎట్లా పట్టాలో నాకు తెలియదు అంటుంది. అది పట్టి చూపిస్తున్నది, దాన్ని నెత్తురు తాగిపిస్తున్నది. అప్పుడు నెత్తురు ఎప్పుడైతే తాగిందో అప్పుడు జ్ఞానం మ్యా మ్యా అన్నది పోయింది, గడగడ పులి సౌండ్ అయింది. దానికి ఎట్లా గుర్తయింది? అట్లా గురువులు కూడా మనది రూపంని గుర్తు చేస్తున్నారు. మనం మేకలం కాము, పులి రూపము మనది, కానీ మేకలే బతుకుతున్నాం. అది మతం. అందుకు మన రూపం, మన గురువు మన రూపాన్ని గుర్తు చేసి నువ్వు ఎంత తోడవు, ఆం బ్రహ్మాస్మి, నీ అంత గొప్పవాడు లేడు అన్న మాట గురువు నిరూపించి అన్ని గట్టి చేస్తాడు. ఇక గురువు చేసి కూడా మనము అంత ఇక అయోమయంలోనున్న మనం కూడా గురువు చేసి కూడా ఏం మతలబ్ లేదు. మందిరానికి.